హలో హలో
చెప్పండి ఎవరు?
బాబు గారు బాగున్నారా? నమస్తే.
నమస్తే సార్, చెప్పండి ఎవరు?
బాగున్నారా?
బాగున్నాను సార్, చెప్పండి.
నేను రాజు. రాజు
ఎవరండి?
నా పేరు రాజు అండి.
ఓకే సార్, చెప్పండి.
నేను ఒక వీడియో పెట్టిన, మీరు అసలు చూడట్లేదు. వీడియో పెడితే
ఏం వీడియో?
ఒక వీడియో పంపించాను నాకు వాట్సాప్లో, అది చూడట్లేదు.
నాకు రోజు వంద వీడియోలు వంద వాట్సాప్లో వస్తాయి సార్, అవన్నీ చూడను.
అంతే అంటారా?
మీరు దేనికి పంపించారు చెప్పండి?
ఆహా, రాముడు ఏకపత్రిక ఏకపురుషుడు అన్నావు కదా,
రాముడు
రామునికి ఒకే భార్య అన్నారు కదా
రాముడు ఏకపత్ని వ్రతుడా?
అని అన్నారు కదా ఒక దాంట్లో
ఎవరు?
మీరు.
రామాయణంలో అలానే ఉంది, అదే అన్నాను నేను.
రామాయణంలోనే వాల్మీకి రాసిన రామాయణంలోనే ఇంకా ముగ్గురు ఉంటారని ఉంటుంది రాసి ఉంటుంది. అది వీడియోస్ పెట్టి వీడియో పెట్టినా మీకు వాట్సాప్లో ఆల్రెడీ నేను.
ఏంటి ఆ పేర్లు ఏంటి? పేర్లు మీరు చెప్పండి, మీరు పెట్టారు సరే, ఇప్పుడు మీరు చదివారు కదా, ఆ ముగ్గురు పేర్లు ఏంటి?
అవును, పేర్లా మీరు తెలుసుకుంటారని నేను బయట మొత్తం డీటెయిల్స్ పెట్టేసిన నీకు.
మేము తెలుసుకుంటాం సార్, ఇప్పుడు మీరు చదివారు కదా రామాయణంలో, ఇంకా రాముడు ముగ్గురు భార్యలు ఉన్నారు, ఆడ పేర్లు ఏంటి?
అవును, కొంచెం లైన్లో ఉండు, అట్లాగే చదువుతా. గోపి గారు, అది వాట్సాప్లో నేను రాసి వాట్సాప్ పెడతాను మీకు, మళ్ళీ ఫోన్ చేస్తా. రాసి పెడతాను, ఎందుకంటే పేరు రాసింది మీకు వాట్సాప్ పెట్టినా మీ దాంట్లో ఉంది, వాట్సాప్లోనే ఉంది.
కాదు కాదు, ముందు పేర్లు చెప్పండి. ఇప్పుడు మీరు చే మీరు అవును, ఇప్పుడు మీరు ఓపెన్ చేసి చూడండి, నేను లైన్లోనే ఉంటాను.
అది ఓపెన్ చేస్తే మీ వాయిస్ కట్ అవుతుంది మళ్ళీ,
కట్ కట్ కాదండి, మీరు లైన్లో వాట్సాప్ ఓపెన్ చేస్తే వాయిస్ కట్ కాదండి.
కాదా? ఒక్క కొంచెం
కాదు కాదు, మీరు వాట్సాప్ ఓపెన్ చేయండి, ఆ పేర్లు ఏందో చెప్పండి.
ఎందుకంటే తెలుసుకోవడం మంచిది.
అందుకే అందుకే మీరు చెప్పండి సార్, నేను తెలుసుకుంటాను. ఓపెన్ చేశారా?
అది కొంచెం నెట్ స్లో అని తిరుగుతుంది, ఒక కొంచెం బిజీ ఉన్నారా?
ఆల్రెడీ నెట్ మీరు పెట్టిందే కనపడుద్ది సార్, మళ్ళీ ఓపెన్ చేయడం ఎందుకు దానికి?
ఏం సార్?
ఏం సార్?
ఆల్రెడీ మీరు నాకు పెట్టారు కదా,
అవును సార్.
మరి పెట్టినాడు కనపడుద్ది, మళ్ళీ లోడ్ అవటం ఎందుకు అది?
అదే సార్, అదే ఓపెన్ చేస్తున్నా, కింద ఓపెన్ చేస్తున్నా సార్.
సార్ ఆల్రెడీ మీరు ఆడ ఓపెన్ చే నాకు పంపించింది మళ్ళీ ఓపెన్ చేయక్కర్లేదు, కనపడుద్ది అది.
చక్రం తిరుగుతుంది, నా నెట్ వాడతా నేను, ఎక్కువ వాడతా నెట్.
మీరు ఎంతైనా వాడండి, అది కనపడుద్ది కదా.
ఓకే ఓకే, ఒకసారి మీరు ఓపెన్ చేయండి కదా మీరు.
నా సార్ నా వాట్సాప్ కొన్ని వందలు వస్తాయి రోజుకి.
అలా అంటారా?
నా వాట్సాప్ ఏందనుకున్నారు, మామూలుగా ఉండదు.
అవును అవును, ఎప్పుడు బిజీ ఉన్నట్టున్నారు అప్పుడు.
రెండు వందల గ్రూపులు ఉన్నాయి నా దాంట్లో.
బాబా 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 అమ్మాయి మామ కాదే మరి రెండు.
అందుకే మరి అందుకే చెప్పింది. మీలాంటి వాళ్ళు కొన్ని వందల మెసేజ్లు పెడుతుంటారు, అవన్నీ నా దా చూడండి, అవన్నీ ఓపెన్ చేయను అసలు.
కానీ ఇంకోటి ఓకే, ఇంకోటి సార్, నాకు ఇంకో డౌటు. ఇది శీల పరీక్ష ఎవరికి జరిగింది? సీతమ్మకి శీల పరీక్ష జరిగిందా?
జరగలేదే.
మరి రాముడు మళ్ళీ తెచ్చినప్పుడు మళ్ళీ ఎందుకు పరీక్ష పంపిస్తాడు అగ్నికి? మళ్ళీ సీతకు మళ్ళీ పంపిస్తాడు కదా, నీ పతివ్రతవ కాదని పరీక్ష చేయడానికి.
ఎక్కడ ఎవరు చెప్పారు మీకు అది? ఎక్కడుంది అది రామాయణంలో?
వనవాసం తీసుకెళ్ళిన తర్వాత రాముని చేత ఇలా జరిగిందని మళ్ళీ పంపించరా?
ఏమని రాసింది అక్కడ? శ్లోకం చదవండి అది.
నాకైతే తెలియదు సార్, నాకు అంతవరకు తెలుసు, మీకు తెలిసే చెప్పండి.
సరే అక్కడ ఏం రాసింది చదవండి సార్.
అయ్యో
మీరు చెప్పింది ప్రామాణికం కాదు, అక్కడ రాస్తున్నది ప్రామాణికం.
మీరు ఇగో నేను నాకు తెలిసింది నేను చెప్పిన, మీకు తెలిసింది కాదని ఇది చెప్పండి, నేర్చుకుంటాము.
ఇప్పుడు అట్లా కాదండి.
నేర్చుకోవడం తప్పలేదు కదా.
ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఏం చెప్తున్నా, మీది ఇది మీదే కదా వాట్సాప్ లో ఎవరో పిల్లోడు కళ్ళజోడు పెట్టుకున్నాడు, అదేనా?
నాదే వాట్సాప్ ఇది.
ఇక్కడ ఏం లేవు దీంట్లో, యూట్యూబ్ లింకులు ఉన్నాయి.
యూట్యూబ్ నుంచే పంపించాను మీకు వాట్సాప్.
నాకు యూట్యూబ్ లింక్ ఎందుకండి? వాడు వీడు చెప్పింది ప్రామాణికం కాదు కదా. ఇప్పుడు మన వాల్మీకి రామాయణం రాసింది ప్రామాణికం.
అక్కడ వాల్మీకి రాసిన రామాయణం నుంచి ఉందండి. అక్కడ వాల్మీకి రాసిన రామాయణం నుంచి ఉంది అక్కడ లింక్.
వాల్మీకి రామాయణం అని చెప్పి నాలుగు వందల యాభై రామాయణాలు ఉన్నాయి.
అంటే మీ రామాయణం ఏది కరెక్ట్? నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై కరెక్ట్
గీతా ప్రెస్ గోరఖ్పూర్ రామాయణం ప్రామాణిక గ్రంథం, అది కరెక్ట్ గా ఉంటది.
అది ఒకటేనా ఇవన్నీ?
ఇవన్నీ ఏంటంటే తర్జుమాలు ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు తర్జుమా చేసుకున్నాడు. సంస్కృతాన్ని తెలుగులోకి ఇష్టం
మరి అవన్నీ అయ్యో ఇప్పుడు అవన్నీ వాడుకున్నది ఒకటి వాడితే అయిపోతుంది కదా మనము.
మేము అదే వాడతాం. మరి సన్న సన్నాసులంతా ఇది వాడుకుంటాడు.
మరి ఇవన్నీ
ఎవడి సన్నాసి అయితే వాడు కల్పితం ఏది ఉంటే అది వాడుకుంటాడు. క్రిస్టియన్ ఉన్నాడు అనుకో, వాడికి సన్నాసి కాబట్టి అడిగి దాంట్లో దాంట్లో తప్పుగా ఉన్నది తీసుకొని వాడు చదువుకుంటాడు. ఇది ప్రామాణికం, మేము ఇది చదువుకుంటాం.
ఏది మీ ప్రామాణిక భాష ఏది సార్ చెప్పండి.
వాల్మీకి రామాయణం గీతా ప్రెస్ గోరఖ్పూర్ అని ఉంటుంది. మూడు మూడు వాల్యూమ్స్ ఉంటాయి మొత్తం.
అవును.
మూడు ఒక్కొక్క వాల్యూమ్ వచ్చేసి ఆ దగ్గర దగ్గర ఏడు వందల రూపాయలు ఉంటుంది. మూడు ఉంటాయి, దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు పుస్తకం. మూడు పుస్తకాలు రామాయణాలు రెండు వేల రూపాయలు ఉంటాయి
ఓహో, ఓకే ఓకే.
అట్లా.
నాకు డౌట్ వచ్చింది, మరి ఏంది మీరు అలా అన్నారు, ఈ బుక్లో ఎలా ఉంది మళ్ళీ రామాయణంలో, మరి మీది కరెక్టా?
అంటే చెబుతుంది నేను చెప్పట్లా నాలుగు వందల యాభై రామాయణాలు. ఇప్పుడు దీని పేరేంటి, దీని పేరు ఒక లంజ ఉంది. ఆ లంజ పేరు ఏంటంటే రంగనాయకమ్మ, లంజనాయకమ్మ, లంగనాయకమ్మ ఏదో, లంగనాయకమ్మ రంగనాయకమ్మ ఏదో ఉంది. అది కూడా రామాయణ విషవృక్షం అని రాసుకుంది ఆ లంజ. అది మాకు ప్రామాణికం కాదు కదా.
నేను మరొకటి సార్, మరొక డౌటు, అక్కడక్కడ గుళ్ళ పైన బొమ్మలు అలా కనబడతాయి ఎందుకు?
ఏం బొమ్మలు?
అక్కడక్కడ మన బొమ్మలు మన బట్టలు లేనట్టు.
మన బొమ్మలా? నా బొమ్మలేం లేవే గుడి మీద.
మనే కావు సార్, మనే కావు, ఒక దేవతలు బొమ్మలు బట్టలు ఇప్పేసినట్టు, గుర్రాలతో చెక్ చేసుకున్నట్టు అలా.
ఎక్కడ ఏ గుళ్ళో ఉన్నాయి?
బయట వేరే దేశాలు ఉన్నాయి, మన అక్కడక్కడ
వేరే దేశంలో ఉన్నాయా, వేరే రాష్ట్రంలోనా?
వేరే రాష్ట్రంలో ఉన్నాయి.
ఉంటే ఆడ ఆడు కట్టుకున్న రాజు వాడు ఇష్టం వాడు కట్టుకున్నాడు, మనం ఏం చేస్తాం దాన్ని? నువ్వు నేను కట్టలేదుగా గుడి.
ఇప్పుడు గుళ్ళ మనకు సంబంధించినవి కదా అన్నీ,
మనకు సంబంధించి కట్టింది ఎవడో ఒక రాజు కట్టుకున్నాడు. ఆ రాజు ఇష్టం వచ్చిన బొమ్మలు పెట్టుకుని నీ ఇంటికో నీ ఇంటికి నచ్చి మీద నువ్వు బొమ్మలు పెట్టుకుంటావు అంటే ఆ రాజు ఆ రాజు ఉన్న టైంలో ఆ రాజు కట్టుకుంటా ఆ బొమ్మలు ఆయనకి ఇష్టమైనవి పెట్టుకున్నాడు గుడి మీద.
అంతేనరా?
అంతే, అది మనకేం సంబంధం? అది హిందూ ధర్మంలో కనుక అలాంటి భూత బొమ్మలు పెట్టండి గుడి మీద అని ఉందనుకో, అప్పుడు మనం దాని గురించి మాట్లాడాలా? ఎవడో కట్టుకున్న ఎవరో కట్టుకున్న రాజుకి తన ప్రాబ్లం ఏముంది ఆ రాజ్యంలో, ఏం కట్టుకున్నాడు, ఎందుకు కట్టుకున్నాడో మనకేం తెలుసు. అన్ని గుళ్ళ మీద లేవు, అన్ని గుళ్ళ మీద ఉంటే మనం ప్రామాణికంగా తీసుకోవాలి.
ఓకే ఓకే.
కరెక్టే కదా నేను చెప్పింది?
కాబట్టి ఇప్పుడు అన్ని రామాయణం అంటే గుడి మాకు సంబంధం లేదు అంటారు ఆ విధిగా.
ఎవడిష్టం వచ్చినట్టు సంస్కృతం. ఇప్పుడు వాల్మీకి రామాయణం ఒక్కటే, దాన్ని సంస్కృతంలో ఉంటది. దాన్ని తర్జుమా చేసేటప్పుడు దాన్ని తెలుగు అర్థం ఎవడిష్టం వచ్చినా వాడు తర్జుమా చేసుకున్నాడు.
అంటే ఎవరికి ఎలా అర్థమైతే అలా ఇక.
ఆ ఇప్పుడు ట్రంక్ ఉందనుకో ఇంగ్లీష్లో, చెట్టు తొండమ, ఏనుగు తొండమని వస్తుంది, చెట్టు కొమ్మని వస్తుంది. అలా దాని సందర్భాన్ని బట్టి రాసుకున్నారు అక్కడ. అలా సంస్కృతంలో ఒక ఒక పదానికి ఇరవై మూడు అర్థాలు ఉంటాయి ఒక అక్షరానికి.
ఓకే ఓకే సార్. అవా.
ఆ అందుకని అది ప్రామాణికం కాదు కదా. అందుకని ఎవడు ఇష్టం వచ్చిన వాడు రాసుకున్న అవన్నీ ప్రామాణికం కాదు. వాల్మీకి రామాయణం రాసిందే ప్రామాణికం. అందులో వాల్మీకి గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు అనువదించిందే రామాయణం ప్రామాణికం మనకి.
ఇప్పుడు ఫస్ట్ ఏది వచ్చింది? గీతాపురం పోస్తే రామాయణం వచ్చిందా, వాల్మీకి రామాయణం వచ్చిందా? ఫస్ట్
వాల్మీకి రామాయణమే గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు ముద్రించారు.
ఫస్ట్ ఏది ఫస్ట్ ఏది ముద్రింపబడ్డది? ఫస్ట్ ఏది ముద్రింపబడ్డది?
ఆ ముద్రించిన దాన్నే వీళ్ళు ముద్రిస్తున్నారు.
గీతాపురి
ఫస్ట్ ఉన్న దాన్నే వీళ్ళు ముద్రిస్తున్నారు వీళ్ళు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళు. ఫస్ట్ నుంచి ఉన్న రామాయణాన్ని ముద్రిస్తున్నారు వాళ్ళు.
ఫస్ట్ ఉన్న తప్పులన్నీ తీసేసి, అదే ఫస్ట్ ఏమి ఉన్నాయో అవన్నీ తీసేసి ఏదైతే మంచిదో అది అది ఇస్తారా?
ఆ వాల్మీకి రామాయణం రాసింది సంస్కృతం, దాన్ని తర్జుమా చేసింది అదే ముద్రిస్తున్నారు అట్లా.
ఓకే ఓకే okay sir,
ఇంతకీ రాముడు ముగ్గురు భార్యలు ఉన్నారని ఎవరు చెప్పారు మీకు?
మీకు వాట్సాప్ పెట్టి రాలేదు చూడండి ఒకసారి. నేను
అది యూట్యూబ్ లో పట్టించుకోరు. యూట్యూబ్ లో మేరీ మేరీకి నలుగురు
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, వేరే మ్యాటర్ నాకు వద్దు.
కాదు, వేరేది కాదు, మేరీకి నలుగురు మొగుళ్ళు ఉన్నారని చెప్పి యూట్యూబ్ లో ఒకడు పెట్టాడు, అది ప్రామాణికం.
నువ్వు నాకు వేరే మాట చెప్పొద్దు. నేనేం అడిగినా నేను నేను ఏం అడిగినా దానికి మాట్లాడండి.
మేరీ లంజా అని కూడా యూట్యూబ్ లో పెట్టాడు. అవన్నీ నాకు ప్రామాణికం కాదు కదా, నేను అసలు అలాంటి వాటిని నమ్మనంటున్నా.
నేను అడగలేదే, నేను అది అడగలేదే, నేను అడగలేదే, నేను అడగలేదు అది సార్.
మేరీ లంజా యేసు లంజా కొడుకుని యూదులు అన్నారు, మేము ఆ మాట అనం కదా.
నేను అడిగినా?
అది నేను అడగకుండానే చెప్తున్నా. ఇట్లాంటి రూమర్స్ అనేవి చాలా వస్తాయి.
నేను అడగలేదే, నేను అడిగాను, అడిగిందని చెప్పండి.
అరే మీరు అడిగారని కాదండి, రూమర్స్ వస్తాయి అవన్నీ మనం చూడకూడదు, ప్రామాణిక గ్రంథమే తీసుకోవాలని చెప్తున్నా.
ఇదిగో మీ దగ్గర సార్ సార్ ఒకటి చెప్తుంటారా, మీ దగ్గర నేను అడిగిన దానికి మ్యాటర్ ఉంటే చెప్పండి, లేదన్నామంటే అంతే అంతే మరి అంతే.
అదే బ్యాటరీ ఇదే చెప్పాను కదా, ఇంకేం కావాలి నీకు?
నేను అడిగినా చెప్పండి అంతే.
ఇప్పుడు మేరీ లంజాని మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
దాని గురించి నాకు అవన్నీ మాట్లాడద్దు.
మేరీ లంజాని మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
నేను అడిగిందా నేను అడిగిందా నీకు?
మరి రామాయణం గురించి నీకెందుకు?
నేను నీకు అడిగిందా?
అరే రామాయణం గురించి నీకెందుకయ్యా?
నాకు డౌట్ వచ్చింది అడిగిందా. మీ దగ్గర ఉంటే మీ దగ్గర మ్యాటర్ ఉంటే చెప్పండి సార్.
ఏం డౌట్ వచ్చింది? జై శ్రీరామ్ అను నువ్వు, జై శ్రీరామ్ అను నువ్వు అడిగిందని చెప్పండి సార్.
సార్ మీ దగ్గర మ్యాటర్ ఉంటే చెప్పండి సార్.
మీరు జై శ్రీరామ్ అనండి ఫస్ట్, అడిగిందని చెప్పండి.
ఒక మాట చెప్పండి, మీ దగ్గర మ్యాటర్ ఉంటే చెప్పండి సార్.
జై శ్రీరామ్ అని మీరు అడగండి, ఇప్పుడు మాట్లాడతాను నేను. మీరు అడిగిందని చెప్తాను.
శ్రీరామ్ నాదాన్ని మా ఫ్రెండ్ మస్తు మంది ఉన్నారు, దానికి సంబంధం ఏంటి
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అను.
సార్?
భారత పోనీ భారత్ మాతకి జై అను
జై శ్రీరామ్ అంటే ఏమంటే సార్? భారత మాతకు చేయండి, దానికి ఏమైంది సార్? మేము భారతదేశంలో ఉన్నావా?
అన్నావు కదా, జై శ్రీరామ్ అని. ఇంకా భారత్ మాత జై జై శ్రీరామ్ అంటానికి ఏమైంది
జై శ్రీరామ్ అన్నా అన్న కదా, మీకు వినపడలేదా?
అన్నా? నువ్వు హిందువేనా?
ఎందుకు
మరి హిందువు అయినప్పుడు రామాయణం నువ్వు చదువుకోకుండా మీ అమ్మ మీ నాన్న చెప్పలేదా రామాయణం గురించి? నాకు ఫోన్ చేసి అడుగుతున్నావు. మీ అమ్మ మీ నాన్న బతికున్నప్పుడు రామాయణం గురించి నీకు చెప్పలేదా?
వాళ్ళకి చదువుంటే మీ దాకా ఎందుకు సార్? సార్ వాళ్ళకి చదువుంటే మీ దాకా ఎందుకు వస్తుండే?
అడిగిందని చెప్పండి. మీరు మీరు చదువుకున్నప్పుడు మీరు మీ వయసు ఎంత?
నా వయసు ఉంటుంది ముప్పై మూడు ముప్పై మూడు
ముప్పై మూడు. ఇప్పుడు మీ గుద్ద కింద ముప్పై మూడేళ్ళు వచ్చినప్పుడు రామాయణం రాముడికి మూడు పెళ్ళిళ్ళైనా నీకు చెప్పినవాడిని చెప్పు తీసుకొని కొట్టాలి నువ్వు. నువ్వు చిన్నప్పటి నుంచి హిందువు అయ్యుండి, వినవయ్యా నువ్వు ఇను ఫస్ట్ ఇను, చిన్నప్పటి నుంచి హిందువు అయ్యుండి రామాయణంలో రాముడు ముగ్గురు పెళ్ళాలు నువ్వు ఎక్కడ ఈ వాడెవడో పెడితే అది తీసుకొచ్చి నాకు చూపించింది నిజం అనడం ఎంతవరకు భావ్యం అది?
తెలుసుకో అది సార్ ఒకటి నేను చెప్తుండ్రు ఒక మాట, అది తెలుసుకోలే, ప్రూఫ్ కావాలి కదా నిజమా కాదని చెప్పి.
ఏం తెలుసుకోవాలి? రామాయణం చదువుకున్నావా నువ్వు?
ఇప్పుడు
రాముడు భార్యలు ఎంతమంది?
నేను నేను చదివితే నేను చదివితే మీ దాకా ఎందుకు వస్తుంది?
ముగ్గురు ఐదు ముగ్గురు భార్యలు అన్నావు.
నేను చదివితే మీ దాకా ఎందుకు వస్తుండే?
చదువుకోవయ్యా నువ్వు, చదువుకో. చాగంటి గారి ప్రవచనాలు ఉన్నాయి, గరికపాటి ప్రవచనాలు ఇవన్నీ విను.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేనే చదివితే అది కాదు సార్, ఒక మాట చెప్పండి, నేనే చదివితే మీకు అడగబోతున్నా కదా నేను.
అయ్యనకుండా వాడెవడో పెట్టి తీసుకొచ్చి నాకు పెట్టి నాకెందుకు నువ్వు ఫోన్ చేస్తే? మిమ్మల్ని అడగాలి. మీ అమ్మ బతికే ఉందా?
వాళ్ళు చదవాలి కదా, మీరు చదివారు కదా.
ఎందుకు చదవలేదు? ఎందుకు చదవలేదు? మీ అమ్మ నీకు నేర్పించలేదా?
ఇప్పుడు మీరు అందరికీ చెప్తారు కదా, మీరు అందరికీ చెప్తారు కదా, మీకు అన్ని అనుభవం ఉందని ఫోన్ చేసిన నేను అంతే.
రామాయణం గురించి నేర్పించలేదా? నువ్వేం నువ్వేం చదువుకున్నావు చెప్పు. నువ్వేం చదువుకున్నావు చెప్పు ఫస్ట్. నువ్వేం చదువుకున్నావు?
నేను చదివిన ఐదో తరగతి,
ఐదో తరగతి చదివిన ఐదో తరగతిలో రాముడి గురించి ఉంది. రాముడు ఏకపత్ని వ్రతుడు అని ఉంది ఐదో తరగతిలోనే.
నేను చదివిన అప్పుడు అప్పుడు పోయామా పోలేమా స్కూల్కి అలా ఉంది అప్పుడు మనం ఉన్నప్పుడు.
కాదయా, నువ్వు చిన్నప్పుడు చదువుకున్నది గుర్తు లేకపోతే ఎలా నీకు? రాముడు ఏకపత్ని వ్రతుడు అని చిన్నప్పటి నుంచి నేను పుస్తకాలు కూడా చదువుకున్నా, చాలా పాఠ్య పుస్తకాలు రాముడి గురించి రాసి ఉంది.
అప్పుడు స్కూల్ ఎలా ఉన్నాయి సార్ తెలియదా? అయ్యా అప్పుడు స్కూల్ ఎలా ఉన్నాయో తెలియదా? వాళ్ళు వచ్చారా గవర్నమెంట్ స్కూల్ ఉన్నామా అలా ఉంది స్కూల్.
అదే అసలు మీ అమ్మ మీ నాన్న కనీసం ఏకపత్ని వ్రతుడు అనే మాట నీకు చెప్పలేదు ఎప్పుడు మీ అమ్మ మీ నాన్న?
మేము అడగలేదని చెప్పలేరు. ఇప్పుడు నేను యూట్యూబ్లో చూసుకుంటే సార్
మరి నన్ను ఎందుకు అడుగుతున్నావు? మీ అమ్మ మీ నాన్న ఫస్ట్ అడిగి ఏమండి వాళ్ళని అడిగాను వాళ్ళకి తెలియలేదని చెప్పి నన్ను అడిగితే అప్పుడు నేను చెప్తాను.
సార్ ఒక మాట చెప్పన్నా, ఇప్పుడు అన్ని యూట్యూబ్లో వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కటి ఇలా ఇలా అరే ఇలానా
ఏమి నడుస్తున్నాయి? ఎవడో బురద తల్లి అది తీసుకొచ్చి అడగటం ఎంత మటుకు కరెక్ట్ అది?
ఇప్పుడు నువ్వు నువ్వు దొంగనా కొడుకు అని ఎవడో నువ్వు దొంగనా కొడుకు అని ఎవడో అంటాడు, ఇనయ్యా, నువ్వు దొంగనా కొడుకు అని ఎవడో అంటాడు, మరి నిన్ను ఫోన్ చేసి అడగనా నేను నువ్వు దొంగనా కొడుకు అని వాడు ఎవడు అన్నాడని చెప్పి?
అది మీకు తెలుసు కదా, నిజం మీరు నిజం చెప్తారు మీకు. నేను ఒక మాట మీద ఫోన్ చేసిన అంటే మీకు కారణం ఏంటి సార్? సార్ ఒక మాట మీద మీకు ఫోన్ చేసి అంతేగాని మీకు తెలుసా అని ఫోన్ చేసిన, మీకు మీకు తెలుసా అని ఫోన్ చేసిన
ఎందా మాట మీద ఫోన్ చేసేది? రాముడు గురించి తప్పుగా మాట్లాడితే ఇలానే మాట్లాడతాను. నువ్వు ఆధారాలు చూపించి చదువుకొని మాట్లాడు.
సార్.
యూట్యూబ్లో పెట్టిన వీడియోల గురించి నాకు ఎప్పుడు కాల్ చేయకు, సరేనా?
సార్
ప్రామాణిక గ్రంథం తీసుకొని కాల్ చేయి, అప్పుడు మనం డిస్కస్ చేద్దాం.
సరే ఒక పేరు చెప్పండి ఒకసారి, అది వాల్మీకి పేరు చెప్పండి, అది గ్రంథం.
వాల్మీకి రామాయణం, గీతా ప్రెస్ Gorakhpur, అది కొనుక్కొని చదువుకో.
Okay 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 right.
సరే, రైట్.